పునరుక్తి గలిగియుండిన వినికోపము ఛాయవలదు వేడుకొనియదన్ వినువారు దూరపర్ధము గనవల దగ్గర నటంచు కల్పించినాను తెలియక కాది గ్రంథములోను. జననీ జనకులు తమ తనయుల పునరుక్తి వినగోరుదురు తప్పంచన కానే నది తెలిసి కల్పించినాను తెలియక కాది గ్రంథములోను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభు స్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన ప్రకరణంలో మనం ఈరోజు 13వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అయ్యలారా పెద్దలైనటువంటి చాలామంది చందో లక్షణ శాస్త్రాన్ని తెలియక ఈ పద్యములు ఎందుకు రచించావు అని ఎందరు అన్నప్పటికీ కూడా నేను సంశయము చెందకుండా వీటిని రచించాను. రచించి మీ ముందు పెడుతున్నాను. మీరు వీటిని దిద్దుతారనేటువంటి ఉద్దేశాన్ని నా చింతనలో తలపోసి మీ ముందర పెడుతున్నాను. వీటిని నేను చదువుతాను, మీరు వింటారనేటువంటి విధానాన్ని ఆశిస్తూ మీకు తెలియజేస్తున్నాను అని తెలియజేసి ఈ కందార్థంలో అయ్యలారా పునరుక్తి కలిగియుండినా విని కోపము శాయవలదు వేడుకుని యధన్ వినువారు దూరపర్ధము గనవలె దగ్గర నటంచు గల్పించినాను తెలియక కాది గ్రంథములోను. అయ్యా, ఒక విషయాన్ని మీతో ముచ్చటించదలుచుకున్నాను. నేను తెలియకుండా చెప్పిన విషయాన్నే మరలా చెప్పలేదయ్యా. ఈ గ్రంథంలో తెలిసే చెప్పాను. నేను కల్పించినటువంటి ఈ కథ ఏదైతే ఉన్నదో, ఈ జనన మరణ వ్యధమాన్పేటువంటి గాథ ఏదైతే ఉన్నదో, ఈ కందార్థాల రూపముగా ఉండబడేటువంటి శక్తిద్వయ నిరాసకంపైనటువంటి బోధ ఏదైతే ఉన్నదో, అది చాలా దగ్గరలా చెప్పిన విషయాన్నే మరలా చెప్పి ఉన్నాను. అది నేను ఒప్పుకుంటున్నాను. అది తెలియక నేను ఆ విధంగా రచించలేదయ్యా. ఎందుకంటే అందుకే చెప్తున్నాను అయ్యలారా, పునరుక్తి కలిగి ఉండినా అంటే చెప్పిన విషయాన్ని పదే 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 చెప్పటం. అలా మీకు అనిపించినట్లయితే విని కోపము చేయవలదు. విని దీనికి మునుపు కందార్థంలో ఇదే కదా చెప్పారు, మరలా ఏంది ఆ విషయాన్ని మరలా ఇక్కడ చెప్తున్నారు అనేటువంటి భావన మీ దరికి చేరనీకండయ్యా. విని కోపము చేయవలదు. వేడుకుని ఎదన్, మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను, మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉన్నాను, మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాను, దయచేసి కోపం చేయకండి అయ్యా. ఎందుకు చేశానంటే, వినువారు ఈ కందార్థములు ఎవరైతే వింటూ ఉన్నారో వారికి ఏం కావాలనేటువంటి ఉద్దేశంతో రచించానిటిని దూరపర్థము కనవలె దగ్గర నటంచు. ఇప్పటి వరకు ఈ పరిపూర్ణ బోధ ఎలా ఉన్నది? ఇది అందరికీ అందుబాటులో లేనట్లుగా దూరపర్థంగా ఉన్నదయ్యా. ఇది మనకు అసాధ్యమనేటువంటి భావనలో ఉన్నదయ్యా పరిపూర్ణ బోధ. ఇది దగ్గరగా దర్శించాలి. ఎవరు విన్నటువంటి వారు, వినువారు దూరపర్థాన్ని అంటే అది మనకు సాధ్యము కాదు, అసాధ్యమైనటువంటిది అనేటువంటి భ్రాంతిలో ఉన్నారయ్యా. దాన్ని దర్శించాలి. ఎక్కడ? దగ్గర నటంచు. అది ఉన్నదే దగ్గరయ్యా. ఆ దగ్గర ఉన్నదానిని దూరముగా భావిస్తూ ఉండబడేటువంటి వారు దానిని దగ్గర కనాలనేటువంటి ఉద్దేశంతో కల్పించానయ్యా ఈ విధంగా. అందుకు పునరుక్తి చేశానయ్యా. చెప్పిన విషయాన్నే మరలా చెప్పవలసి వచ్చింది. అది తెలియక కాదు నేను ఈ గ్రంథంలో చేసింది. దూరపర్థము కనవలే దగ్గర నటంచు. ఎవరు వినువారు, వినేటువంటి వారు ఆ దూరముగా ఉండబడేటువంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దానిని దగ్గర కనవలని. ఎందుకని? అది సర్వత్రా ఉండబడేటువంటి దానిని దూరముగా ఉన్నదని భావనతో ఉండేటువంటి ఈ మాయ కమ్మినటువంటి వారలు దానిని నివృత్తి చేసుకునేందుకై, ఉన్నది ఉన్నట్లుగా ఉండజూసేందుకై దగ్గరగా ఉండాలనే ఉద్దేశ్యంతో ఆ దూరపర్థాన్ని లేకుండా చెప్పిన విషయాన్నే మరలా చెప్పవలసి వచ్చిందయ్యా. ఇంకా ఇంకొక విషయం చెప్తాను మీతో. జననీ జనకులు తమ తనయుల పునరుక్తి వినగోరుదురు తప్పంచనక నేనది తెలసి కల్పించినాను. తల్లిదండ్రులు తమ పిల్లలు చెప్పిన విషయాన్నే మరలా చెప్తుంటారు. ఆ తల్లిదండ్రులు కూడా వాటి మీద చాలా ముచ్చట పడుతూ ఉంటారు. ఎందుకని? వారు చెప్పేటువంటి వాక్య నిర్మాణం సక్రమంగా వారికి అవగతమయ్యేంత వరకు ఆ విధంగా చెప్తూనే ఉంటారు పిల్లలు, వచ్చి రాని మాటలతో.
ఆ పలుకులు ఎలా ఉంటాయి? తేనెలూరుతూ ఉంటాయి. వారు చెప్పిన విషయాన్నే మరలా చెప్పినప్పటికీ కూడా వారిలో వారు చెప్పేటువంటి విధానంలో వారై వారు ఖచ్చితత్వాన్ని అందుకునేంత వరకు చెప్పించుకుంటారు తల్లిదండ్రులు. అలాంటి వారయ్యా మీరు. నేను ఒకే విషయాన్ని పదే పదే చెప్పినప్పుడు దానిలో ఉండేటువంటి దూరపర్థం ఏదైతే ఉన్నదో అది దగ్గర అవుతుందయ్యా, అది దగ్గరగా దర్శించవచ్చయ్యా. ఆ విధంగా వినగోరుతారు జననీ జనకులు. వారు తప్పంటారా దాన్ని? ఆ పిల్లల్ని విసుక్కుంటారా? ఇలా చెప్పకూడదంటారా? అనరు. వారు చెప్పిన విషయాన్నే చెప్తున్నప్పటికీ కూడా వారిని ప్రోత్సహిస్తూనే ఉంటారు. తద్విధానంగా నా యొక్క జననీ జనకులు వంటి వారు మీరు. మద్గురుదేవుని వాక్యాన్ని నేను అందుకున్నటువంటి భావాన్ని నా ఊహతో నేను తెలియజేసేటువంటి విధానాన్ని చెప్పిన విషయాన్నే మరలా పునరుక్తిగా చెప్తూ వస్తున్నాను నేను. కానీ దానిని మాత్రం తెలియక కాదయ్యా, తెలిసే చెప్తున్నాను. ఎందుకని? ఆ దూరముగా ఉండేటువంటి అర్థం వినేటువంటి వారు దగ్గరలో దర్శించాలనేటువంటి భావంతో ఈ విధంగా చెప్పవలసి వచ్చింది. తెలిసి కల్పించినాను, నేను అది తెలిసే కల్పించాను, తెలియక కాదు ఈ గ్రంథములో అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 13వ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున అందరూ కూడా వినేటువంటి వారందరూ కూడా ఆ దూరపర్థాన్ని దగ్గరగా కనాలని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.